ఆత్రేయపురం అంటే పూతరేకులు అనే ముద్ర పడిపోయింది. కానీ సంక్రాంతి అంటే ఆత్రేయపురం అనే ముద్ర వేసేందుకు ప్రయత్నిస్తోంది అధికార యంత్రాంగం. పెద్ద పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏటా ప్రత్యేకంగా ఖర్చు చేస్తోంది. పడవ పోటీలు, ఈత పోటీలు, కైట్, ఫుడ్ ఫెస్టివల్స్ ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తున్నారు. అటు ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తోంది. ముఖ్యంగా పడవ పోటీలు కేరళలో జరిగే డ్రాగన్ బోట్ రేస్ స్థాయిలో జరిగాయంటే అతిశయోక్తి కాదు.
ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా, నన్ను మరవని చూపులెన్నెన్నో.
ఈ పడవల పోటీలు చూస్తుంటే ఎక్కడో కేరళలో జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది కదా. కానీ ఈ దృశ్యాలు కేరళలోనివి కావు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురంలో కనిపించిన సందడి ఇది. సంక్రాంతి అంటే ఆటపాటలే కాదు, పోటీలు కూడా. కోడి పందాలు, ఎడ్ల పందాలు ఇందులో ముఖ్యమైనవి. అయితే వాటితో సమానంగా సందడి తీసుకొస్తాయి పడవ పోటీలు. ఏటా ఆత్రేయపురం ఇందుకు వేదికవుతుంది. సంక్రాంతి సమయంలో ఇక్కడ జరిగే పడవ పోటీలు ప్రత్యేక ఆకర్షణ. వీటినే డ్రాగన్ బోట్ రేస్ అని పిలుస్తారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా అధికారికంగా వీటిని ప్రారంభిస్తారు. ఈ నెల 11వ తేదీన ఆత్రేయపురంలో ప్రారంభమయ్యాయి పడవ పోటీలు. లొల్లలాకుల కాలువ వద్ద ఈ పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ప్రతిసారి ఘనంగా జరిగే ఈ సంబరాల్లో ఈసారి అంతకు మించిన ఉత్సాహం కనిపించింది. సంక్రాంతి సందర్భంగా ఇక్కడ రకరకాల పోటీలు నిర్వహించినప్పటికీ వాటన్నింటిలోనూ చాలా ప్రత్యేకం ఈ పడవ పోటీలు. ఈసారి పోటీల్లో పాల్గొనేందుకు 22 జట్లు వచ్చాయి. కేరళ, తెలంగాణ, మహారాష్ట్రతో పాటు ఏపీ నుంచి ఈ టీమ్స్ పోటీల్లో పాల్గొన్నాయి. క్రికెట్ సహా ఇతర క్రీడల్లానే ఇందులోనూ సెమీఫైనల్స్, ఫైనల్స్ అని ఉంటాయి. మొదటి విజేతకు 2 లక్షల రూపాయల వరకు అందిస్తారు. రెండో విజేతకు 1,00,000 రూపాయలు, మూడో విజేతకు 50,000 రూపాయలు అందిస్తారు. ఈ నగదుతో పాటు ట్రోఫీలతో సత్కరిస్తారు. ఇక ఈ పోటీలు చూసేందుకు వందలాది మంది ఇక్కడికి తరలివస్తారు. చూడండి ఈ ప్రాంతం ఎంత సందడిగా ఉందో.
ఆత్రేయపురంలోని పడవ పోటీలు 2024లో మొదలయ్యాయి. స్థానిక పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో వీటిని ప్రారంభించారు. అంతేకాక స్థానిక క్రీడలకు ప్రాధాన్యత దక్కాలని ఈ నిర్ణయం తీసుకున్నారు. 2024లో మొదటిసారి ఆత్రేయపురంలోని బొబ్బర్లంక అమలాపురం కాలువలో మొదలుపెట్టారు. కోడి పందాలు నిర్వహించే బదులుగా ఈ పడవ పోటీలు పెట్టారు. తర్వాత ఈ పడవ పోటీలకు సంబంధించి ట్రోఫీలు అందించడం మొదలైంది. గతేడాది సంక్రాంతి సమయంలో Sir Arthur Cotton Godavari trophy పేరు మీద ఈ ట్రోఫీ ఇవ్వడం మొదలుపెట్టారు. సర్ ఆర్థర్ కాటన్ గౌరవార్థం ట్రోఫీకి ఆయన పేరు పెట్టారు.
లాస్ట్ టైం 2025లో మేము ఫోర్త్ ప్లేస్ సంపాదించుకున్నాం ఇక్కడ. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఈ ఇయర్ 2026లో మంచి థర్డ్ హీట్లో ఫస్ట్ ప్లేస్ సంపాదించుకున్నాం. చాలా అద్భుతంగా, ఇండస్ట్రీగా బాగున్నాయి సార్.
కాలేజ్లోనే బోట్ ప్రాక్టీస్ అన్నీ ఉంటాయి. కెనాయ్, కయాకింగ్, డ్రాగన్ బోట్ అన్ని ప్రాక్టీస్ కాలేజీలో ఇస్తారు. విష్ణు కాలేజ్ భీమవరం. అయితే మేము చాలా పోటీ ఇచ్చామండి ఇక్కడ. అంటే పోయినసారి కూడా వచ్చాం. పోయినసారి ఇంత టఫ్ లేదు. ఇప్పుడు చాలా టీంలు వచ్చినాయి. తెలంగాణ, తర్వాత కేరళ నుంచి వచ్చారు, ఇంకా ఆర్మీ టీంలు దిగినాయి, ఇంకా మహారాష్ట్ర నుంచి కూడా టీంలు వచ్చినాయి. పోయినసారి కానీ ఈసారి చాలా బాగా ఏర్పాట్లు కానీ అన్నీ బాగున్నాయి అన్న. ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారన్న.
బయట జిల్లా నుంచి వచ్చిన వాళ్ళకి కానీ, ఇతర స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళకి కానీ మంచిగా సపోర్ట్ చేసి ఇక్కడ అకామిడేషన్ పరంగా కానీ, ఇంకొక ఏ ఫుడ్ పరంగా కానీ అన్నిటి బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ ఆర్గనైజింగ్ అనేది చాలా బాగుంది.
నిజానికి ఇక్కడ పడవ పోటీలు మాత్రమే కాదు, ఆత్రేయపురం ఉత్సవ్ 2026 పేరిట రకరకాల పోటీలు నిర్వహిస్తున్నారు. వీటిలో ఈత పోటీలు కీలకమైనవి. తాడిపూడి వంతెన సమీపంలో ఈ పోటీలు ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలకు చెందిన 200 మంది ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఒకరితో ఒకరు పోటీపడి ఈ ఈతగాళ్లు తమ ప్రతిభ చాటుకున్నారు. ప్రొఫెషనల్స్ కాకుండా ఎప్పుడో ఈత కొట్టి మధ్యలో ఆపేసిన వారు మరోసారి ఈ వేదికగా స్విమ్మింగ్ చేశారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ పోటీలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు.
ఇక ఈసారి కొత్తగా స్పీడ్ బోటింగ్, కయాకింగ్ లాంటివి నిర్వహించారు. జైట్ స్కీస్ పోటీలు కూడా అలరించాయి. ఆత్రేయపురం అంటేనే పూతరేకులు గుర్తుకు వస్తాయి. అయితే ఇకపై పర్యాటక పరంగా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి టూరిజం అంటే ఆత్రేయపురం అనే పేరు తీసుకొచ్చేందుకు చొరవ చూపిస్తున్నారు. అందులో భాగంగానే ఈసారి సంక్రాంతి పోటీలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పోటీలు చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో ఆత్రేయపురం ప్రాంతంలో 4 రోజుల ముందుగానే సంక్రాంతి సందడి వాతావరణం నెలకొంది. కైట్ ఫెస్టివల్, ఫుడ్ ఫెస్టివల్ కు కూడా సన్నాహాలు ఇప్పటికే జరుగుతున్నాయి.